Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
మిర్చి పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయల లెక్కన కొనుగోలు చేస్తామని ప్రకటించారు. మీరు చెప్పిందే, మీరు చెప్పినటువంటి దాని ప్రకారమే పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయలు కొనుగోలు చేస్తామని చెప్పి చెప్పి ఎందుకు మీరు కొనలేదయ్యా రైతుల దగ్గర అని అడిగితే మీరు చెప్పినటువంటి సమాధానం ఏంది? ఏందయ్యా పదకొండు వేల ఏడు వందల ఎనభై కొంటమంటారా, బయట పద్నాలుగు వేలు పదిహేను వేలు. అసలు నీకు నోరు ఎట్టొచ్చింది? పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయలు అమ్మేయా? మిర్చి అమ్మిందా పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయలు? నువ్వు పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలు కొంటానని ఎప్పుడు చెప్పావు? పాప రైతులు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, మహా అంటే తొమ్మిది వేలకు మించి అమ్మకపోతే రైతులు వాళ్ళ గోడు వెళ్ళబోచుకుంటే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు కొంటానని చెప్పి ఈరోజు టాప్ క్వాలిటీ ఉండేటువంటిది కూడా పద్నాలుగు వేలు పదిహేను వేలు కూడా అమ్ముడు బాలేదు. మామూలు వెరైటీ ఎనిమిది వేలు కూడా రాకపోతే దాని గురించి మీరు మాట్లాడకుండా రైతులకు సంబంధించినటువంటి దానిలో ఈరోజు ఏదో మేము మాట్లాడుతున్నాము అని చెప్పి చెప్పనే దానికి మేము పదకొండు వేల ఏడు వందల ఎనభై కొన్నాం, కానీ మార్కెట్లో పదిహేను వేల రూపాయలు వచ్చేసింది కాబట్టి దాని గురించి మేము పట్టించుకోలేదు అన్నట్టుగా మీరు మాట్లాడడం అనేటువంటిది. ఈ మాట మీరు మా దగ్గర మాట్లాడడం కాదు, రైతుల దగ్గర పోయి మాట్లాడండి. మేమేమో పదకొండు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కొంటానన్నాం, మీరు పదిహేను వేలకు అమ్ముకున్నారు కాబట్టి మేము కొనలేదు అనేటువంటి మాట చెప్తే రైతులు మిమ్మల్ని దేంతో కొడతారో అర్థమవుతుంది. మీరు మీరు ఇదే మాట పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలకు మేము కొనాలనుకున్నాము, కానీ పదిహేను వేల రూపాయలు మిర్చి అమ్మింది కాబట్టి మేము కొనలేదనేటువంటి మాట ధైర్యం ఉంటే ఈ అచ్చెన్నాయుడు పోతాడా, చంద్రబాబు నాయుడు పోతాడా, ఇంకొకటి పోతాడా, పోయి రైతుల దగ్గర చెప్తే రైతులు మిమ్మల్ని దేంతో కొడతారనేటువంటి దాని మీద మీకే అర్థమైపోతుంది అసలు మీరు చేసినటువంటి పొరపాటు ఏంది, తప్పు ఏంది అనేటువంటిది. కాబట్టి టాప్ క్వాలిటీయే పన్నెండు వేలు పదమూడు వేలు అమ్మకపోతే నువ్వు సాధారణ వెరైటీ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల రూపాయలు, ఏడు వేలు ఎనిమిది వేలు మహా అంటే తొమ్మిది వేల రూపాయలు అమ్మితే మీరు సిగ్గు ఎగ్గు లేకుండా రైతుల దగ్గర కొనకుండా పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు ప్రకటించాము, అంతకన్నా ఎక్కువ పోయిందని ఒక మాటతో గాలి మాటలు మాట్లాడి గాలి కబుర్లు చెప్పి ఈరోజు మీరు దానికి సంబంధించి తప్పించుకునేటువంటి పరిస్థితి చేస్తున్నారు తప్ప రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈరోజు నేను అడుగుతున్నా, ఎక్కడున్నావు నువ్వు? గుంటూరు మిర్చి యార్డుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు వ్యవసాయ శాఖ మంత్రి. ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి రైతుల సమస్యలను అడిగాడు, తెలుసుకున్నాడు, రైతులకు అండగా నిలిచాడు, రైతుల పట్ల పోరాటం చేస్తాడు. కానీ కనీసం అక్కడికి వెళితే మీ ముఖం చూపించలేక మిమ్మల్ని అక్కడ రైతులు తరిమి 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 శ్రీకాకుళం జిల్లా దాకా కొడతారని చెప్పి భయపడి కనీసం నువ్వు పక్కన ఉన్నటువంటి మిర్చి యార్డుకు వెళ్ళి ఆ రోజు ఉన్నటువంటి మిర్చి రైతుల సమస్యలను తెలుసుకోవడానికి భయపడ్డావు, వెళ్ళలేకపోయావు, వెళ్ళడానికి నీకు మనసు రాలేదు. ఆ సమస్యలు తెలుసుకుని నువ్వు మీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి చెప్పి మిర్చి రైతుల సమస్యలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి వాటిని పరిష్కరించాలనేటువంటి విధానం కానీ ఆ ఆలోచన కానీ మీకు స్ఫురణకు కూడా రాలేదు. అటువంటిది ఈరోజు మీరు మరలా మాట్లాడుతున్నారు, ఈ క్రాప్ను గురించి మాట్లాడుతున్నారు, ఆర్బీకేల గురించి మాట్లాడుతున్నారు, సచివాలయాల గురించి మాట్లాడుతున్నారు. ఇవన్నీ రాజకీయ షోలు అని చెప్పి చెప్పి మాట్లాడారు. ఈ క్రాప్ కానీ ఆర్బీకేలు కానీ సచివాలయాలు కానీ. మీరు ఈరోజు నేను అడుగుతున్నా, ఆర్బీకే లేకపోతే, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేకపోతే ఈరోజు కనీసం మీకు గ్రామాలలో ఎవరన్నా పాపం వ్యవసాయాన్ని గురించి కానీ, రైతుల గురించి కానీ సూచన కానీ, సలహా కానీ, లేదా ఏదైనా సమస్య గురించి పరిష్కారం కానీ, ఏదైనా వివరణ కానీ ఏదైనా ఇచ్చేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళ? సచివాలయాలు అనేటువంటివి లేకపోతే, సచివాలయ ఉద్యోగులు లేకపోతే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి తుఫాన్ నేపథ్యంలో మొత్తం కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉండేది వ్యవస్థ అంతా. ఈరోజు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు కాబట్టి, సచివాలయాలు ఉన్నాయి కాబట్టి, వాళ్ళందరూ కలిసి పనిచేశారు కాబట్టి కనీసం ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల విషయంలో నష్టం జరిగింది నష్టం జరిగింది పంట నష్టాలు ఎవరిని ఆపలేకపోయారు. కానీ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించేదానికి వాళ్ళందరినీ గురించి నువ్వే ఏ నోటితో మాట్లాడావు, ఇవన్నీ షోలు అని చెప్పి మాట్లాడావు. చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడుతున్నాడు? సచివాలయాలన్నింటినీ కూడా స్వర్ణాంధ కేంద్రాలుగా మారుస్తానని చెప్పి మాట్లాడాడు. అంటే ఎక్కడికి పోతే అంటే ఈ రోజు ఈ మాట ఈ అవసరం, సచివాలయ ఉద్యోగులు సచివాలయాలు అవసరం అనుకుంటే దాని గురించి ఒక మాట మాట్లాడతారు. పని తీరిపోతే మరొక రోజు అవన్నీ షోలు తప్ప ఏం ఉపయోగం లేవు అని చెప్పి చెప్పి మీరే మాట్లాడతారు. కాబట్టి ఈరోజు మీరు అడిగారు రైతులకు సంబంధించి ఏం పరిహారం ఇచ్చామంటున్నారు. మేము ఛాలెంజ్ విసురుతున్నాం, ప్రభుత్వం నీ చేతిలో ఉంది, రికార్డు నీ దగ్గర ఉంది. ఉచిత పంటల బీమా అమలు చేసామో లేదో, ఉచిత పంటల బీమాకు సంబంధించి అచ్చెన్నాయుడు ఉచిత పంటల బీమాకు సంబంధించి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయలు ఇచ్చాం. చూసుకో, నీ దగ్గరే ఉంది ప్రభుత్వం, రికార్డ్ నీ దగ్గర ఉంది, లెక్క పక్క సరి చేసుకో. పాపం నువ్వు ఎంతసేపటికి ఏదో చెప్పినట్టుగా రైతులను అడ్డపెట్టుకుని ఆగ్రోసోన్ ఎక్కడో పనిచేసేటువంటి ఉద్యోగులను దళారులుగా మార్చి వాళ్ళతో దోచుకోవాలనేటువంటి ఆలోచన కాదు. దళారులుగా మీడియేటర్లుగా పాపం ఉద్యోగస్తులను మార్చి రైతులను అడ్డం పెట్టుకుని నాసిరకమైనటువంటి సామాన్లు అమ్మి ఏ విధంగా డబ్బులు దోచుకోవడం అని ఆలోచన చేయడం కాదు. నీలాంటి వ్యక్తిని ఉచ్చరించడానికి కూడా, పేరు ఉచ్చరించడానికి కూడా రైతులు మండిపడేటువంటి పరిస్థితి ఏర్పడింది, గుర్తుపెట్టుకో. నువ్వు దాని గురించి మాట్లాడు. ఈరోజు మేమున్నప్పుడు గర్వంగా చెప్పాం, ఉచిత పంటల బీమా ఇచ్చాం, ఈ క్రాప్ బుకింగ్ చేశాం, మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేశాం. ఈ జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ మేము ఛాలెంజ్ విసురుతున్నాం. మేము ఉన్నప్పుడు రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఏ విధంగా ఉండింది, సీఎం యాప్ పెట్టి ప్రతిరోజు కంటిన్యూస్ మానిటరింగ్ చేశాం అగ్రికల్చర్ ప్రొక్యూర్మెంట్ గురించి, ప్రైస్ గురించి. ఏ రోజు తగ్గితే ఆ రోజు వెంటనే ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేసేటువంటి విధంగా మీలాగా ఈ రోజు మీరు ఉత్తర్వులు ఇస్తే తప్ప లేకుండా ఆటోమేటిక్గా తగ్గింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షించి ఒకటే విషయం చెప్పారు, ఎవరు ఉత్తర్వులు అవసరం లేదు, మీరే తగ్గింది, ఈరోజు దీనికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర తగ్గింది, కనీస మద్దతు ధర తగ్గింది, వెంటనే కొనుగోలు ప్రారంభించండి అని చెప్పి చెప్పి ఆ రోజు ఉత్తర్వులు ఇచ్చాం. నీ దగ్గర ఆ పరిస్థితి ఉందా? మీరు ఆ పరిస్థితి చేసేటువంటి పరిస్థితిలో ఉండారా? ఈరోజు మీరు ధరల స్థిరీకరణ నిధికి సంబంధించి మాట్లాడితే మేము మూడు వందల కోట్లు ఇచ్చామని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారే. మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చేస్తే, మూడు వేల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి ఇస్తే, మేము ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్ల రూపాయల రైతులకు సంబంధించినటువంటి ఫ్రీ క్రాప్ ఇన్సూరెన్స్ ఇస్తే ఒక మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చి దాన్ని మూడు వందల సార్లు మాట్లాడుకుంటున్నారంటే అంతకన్నా సిగ్గు చేటు అనేటువంటి విషయం మరొకటి ఉందా మీకు? ఈరోజు నా ప్రతాపం నీ ప్రతాపం అని చెప్పి చెప్పి పెరిగావు ఎత్తు, కానీ నీ బుర్రలో ఉండేటువంటిది కనీసం చారుడు గెంటెడు గుంజైనా ఉందా? మనిషి పెరగడం కాదు, బుద్ధి పెరగాల. నువ్వేదో హీరోలాగా ఫీల్ అవుతున్నావు, నిన్ను కమెడియన్గా చూస్తున్నారు రైతులు అనేటువంటి విషయాన్ని మర్చిపోక అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు అనేటువంటి వ్యక్తిని మనిషి పెరిగాడు కానీ బుర్ర లేదు. ఈయన ఏమైనా హీరోలాగా అనుకుంటున్నాడో, ఈయన కమెడియన్గా కూడా పనికిరాడు అన్నట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఏర్పడే గుర్తుపెట్టుకో.